హలో అండి, ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? నేనైతే చాలా చాలా బాగున్నాను. Welcome to my channel Smiley Arundathi. ఇంతకీ నేను ఎటు వెళ్తున్నానని చూస్తున్నారా? అనుకోని ప్రయాణం జరిగిందండి. ఎటు వెళ్తున్నానంటే వేములవాడకి వెళ్తున్నాను. సో డైరెక్ట్ బస్సెస్ దొరకలేదు. హనంకొండ నుండి కరీంనగర్ వరకు ఒక బస్సు, మళ్ళీ అక్కడి నుండి మరో బస్సు వెళ్ళానన్నమాట. సో కరీంనగర్లో చాలాసేపు బస్ కోసం వెయిట్ చేశాను. సో అలా సరదాగా గుర్తుండడం కోసం అని అలా వీడియో తీశాను. ఆ తర్వాత బస్ రాగానే ఎక్కి ప్రయాణం మొదలుపెట్టాను. మొత్తానికైతే వేములవాడకి రీచ్ అయ్యాను. అక్కడ లోపలికి దర్శనాని కోసం అనేసి వెళ్తూ ఉంటే ముందుగా మనకి అక్కడ కోనేరు కనిపిస్తుంది. ఎవరైనా మొక్కులు మొక్కుకుంటే అక్కడ కోనేరులో స్నానం చేసి స్వామివారిని దర్శనం చేసుకుంటారు. లేదా ఎవరైనా తలనీలాలు సమర్పించి అక్కడ గుండంలో స్నానం చేసి స్వామివారిని దర్శనానికి వెళ్తారు. సో నేను కూడా అక్కడికి వెళ్ళి అలా నీళ్లు చల్లుకొని దర్శనానికి వెళ్ళానన్నమాట. సో లోపల దర్శనం చాలా త్వరగా అయిపోయింది, ఎక్కువ పబ్లిక్ లేరు మేము వెళ్ళేసరికి. లోపల దర్శనం అయితే స్వామివారి దర్శనం చాలా బాగా జరిగింది. శివునాజ్ఞ లేనిదే చీమైనా కుట్టదు అంటారు కదా, అలాగే నాకు కూడా జరిగింది. ఒక దశాబ్దం తర్వాత నేను శివయ్య దర్శనానికి వెళ్ళాను. చాలా సంతోషంగా అనిపించింది. ఎప్పుడెప్పుడు చూస్తానా, ఎప్పుడెప్పుడు దర్శనం చేసుకుంటానా అనిపించింది. లోపలికి వెళ్ళాక చాలా ప్రశాంతంగా అనిపించింది. శివయ్య దర్శనం కాగానే బయట గుడి ముందు స్వామివారిని మనసులో ఒక కోరిక కోరుకొని స్వామివారిని తలుచుకుంటూ దీపం వెలిగించాను. చాలా సంతోషంగా అనిపించింది. మేము వెళ్ళిన సమయానికి అక్కడ బాగా వర్షం కురుస్తుండే, అందుకని అక్కడ ఎక్కువ పబ్లిక్ కూడా లేరు గుడిలో. ఆ తర్వాత దీపం వెలిగించేసి కాసేపు అలా అక్కడే కూర్చున్నాము. మళ్ళీ ఒకసారి ఆ శివయ్య దర్శనం చేసుకొని బయటికి వస్తుంటే అక్కడ ముత్తైదులందరూ బతుకమ్మ చేసి తీసుకొచ్చి బతుకమ్మ ఆట ఆడుతున్నారు. నేను వేములవాడకి వెళ్ళింది బతుకమ్మ ముందు రోజు అన్నమాట. సో అక్కడ అందరూ మహిళలందరూ అక్కడ బతుకమ్మ ఆడుతుంటే నేను కూడా చూసి కాసేపు వాళ్ళతో సరదాగా బతుకమ్మ ఆడాను. చాలా సంతోషంగా అనిపించింది. శివయ్య సన్నిధిలో బతుకమ్మ ఆడడం ఎంత అదృష్టం ఉంటేనో జరుగుతుంది కదా. సో నాకు అలా చాలా హ్యాపీగా అనిపించింది. కాసేపు అలా ఆడిన తర్వాత అక్కడ ఏంటంటే టెంపుల్ డెవలప్మెంట్ చేస్తున్నారు, అక్కడ కొన్ని పనులు జరుగుతున్నాయి. చూసారా?
సో బయటికి వచ్చి అలా కొంచెం వీడియో ఫొటోస్ కవర్ చేశాను. అక్కడి నుండి మనకి భీమేశ్వర ఆలయం అనేసి ఒకటి ఉంటుంది. వేములవాడ రాజరాజేశ్వర స్వామి సన్నిధి దగ్గరలోనే భీమేశ్వర ఆలయం ఉంటుంది. ఇది కూడా చాలా పురాతనమైన ఆలయం అన్నమాట. నాకు ఈ ఆలయం వెళ్ళిన దగ్గర హనంకొండలోని వేయిస్తంభాల గుడి గుర్తొచ్చింది. ఎందుకంటే అక్కడ శివలింగం కూడా ఇలాగే అంత పెద్దగా ఉంటుందన్నమాట. చాలా మంది ప్రశాంతమైన వాతావరణం, చాలా బాగా అనిపించింది. అక్కడ నుండి దర్శనం అయిన తర్వాత చిన్న షాపింగ్ చేశానన్నమాట. గాజులు తీసుకున్నాను గుర్తు కోసం. అనుకోకుండా శివయ్య అనుగ్రహం ద్వారా స్వామివారి దర్శనం చాలా బాగా జరిగింది. తిరిగి ప్రయాణం.